హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఇక మనం చెప్పుకోబోయే కథ పేరు ప్రియా నీ దాన్ని. అయితే మీరు ఈ కథ చదివిన వాళ్ళందరూ మీ అభిప్రాయం తెలపాలని మనవి. ఎందుకంటే మీకు నచ్చితేనే కదా నేను రెగ్యులర్ అప్డేట్స్ ప్లాన్ చేసుకోగలను. మీ కామెంట్స్, లైక్స్ ఇవి ఉంటేనే కదా నాకు ఎనర్జీ వస్తుంది, ఇంకా ఇంకా చేయగలను. ఈ సెలవుల్లో కూడా మీకోసం టైం చూసుకుని చేస్తున్నానంటే మీ ఇంట్రెస్ట్ బట్టే కదా. మీరు స్కిప్ చేయకుండా చూసి మీ లైక్స్, కామెంట్స్ ఇస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. ఇక కథలోకి వెళ్దాం. ప్రియా నీ దాన్ని 4. ఏవండి అని పిలిచాను. ఆ పిలుపు నా పెదవులు దాటలేదు. మరోసారి ధైర్యం కూడగట్టుకొని పిలిచాను. అతను నా వైపు చూశాడు. అతడి కళ్ళలో భావాలు ఏమాత్రం నాకు అంతు చిక్కడం లేదు. నేను ఏమీ లేదు అన్నట్టు అడ్డంగా తలఊపాను. అతనిని చూస్తుంటే నాకు ఏం మాట్లాడాలి అనిపించలేదు. ఎలా ఉన్నావు ఏంటి అని కనీసం అడగనందుకు నాకు బాధగా ఉంది. కానీ ఎవరి నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నానో గుర్తొచ్చి విరక్తిగా నవ్వొచ్చింది. అతను ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. టిఫిన్ తినేసి గదిలో కూర్చొని కిటికీ నుంచి బయటకు చూస్తున్నాను. శాంతమ్మ వచ్చి నన్ను పిలిచింది. శాంతమ్మ వైపు చూశాను. అవునమ్మా, మీ తమ్ముని చూడ్డానికి వెళ్ళాలట కదమ్మా, ఇంకాసేపట్లో కారు వస్తుందట, మీకు ఇష్టమైతే తయారై ఉండమని పెద్దమ్మగారు చెప్పారు. శాంతమ్మ విషయం పాస్ చేసి వెళ్ళిపోయింది. నాకు ఎక్కలేని హుషారు సంతోషం కలిగాయి. రెడీ అయ్యి కూర్చున్నాను. మరో అరగంటలో కారు వచ్చింది. గబాగబా వెళ్ళి వెనక సీట్లో కూర్చున్నాను. ఇప్పుడు వీళ్ళు నా తమ్ముడి దగ్గరికి పంపిస్తుంది నా మీద ప్రేమతో ఏం కాదు. వీళ్ళ దగ్గర పడి ఉండాలంటే అప్పుడప్పుడు నాకు సంతోషం కలిగించే పని చేయాలి కదా. అందుకోసమే నా తమ్ముణ్ణి ఎరగా వేస్తున్నారు. దిగులు పడినా లాభమేంటి? నా తమ్ముడు ఉండే కాలేజ్ ముందు కారు ఆగింది. వాడు గబాగబా నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. వాణ్ణి హత్తుకున్నాను బలవంతంగా. కన్నీళ్లు ఆపుకున్నాను. అక్క ఎలా ఉన్నావు? వాడు కళ్ళు తుడుచుకుంటూ అడిగాడు. ఇద్దరు కారులో కూర్చున్నాం. నేను బాగున్నానురా, నువ్వెలా ఉన్నావు, బాగా చదువుకుంటున్నావా అని వాడి చెంప మీద చెయ్యి వేసి అడిగాను. ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు వాడు. ఓ, నేను చాలా బాగున్నాను, నీకు తెలుసా అక్క, ఇంకో 4 రోజులు ఫ్రెష్ డే ఉంది. అత్తయ్య వాళ్ళు నాకు డ్రెస్ కూడా ఇప్పించారు. మొన్న మామయ్య అత్తయ్య వచ్చి నన్ను కలిసి వెళ్ళారు. నిన్ను చూడాలనిపించింది, వీలుంటే రమ్మని చెప్పమన్నాను. నేను చెప్పగానే నిన్ను పంపించారు. ఎంత మంచివాళ్ళో కదా, నాకు అవసరాలన్నీ తీరుస్తున్నారు.
నాకు ఇష్టమైన చదువు కూడా ఇప్పిస్తున్నారు అంటూ ఎంతో సంబరంగా చెప్పాడు వాడు. నా జీవితం ఆరిపోతున్న వాడికి వెలుగవుతున్నందుకు నాకు సంతోషం వేసింది. నేను వాడి చెంప మీద చెయ్యి వేసి నిమిరాను. నాకు చాలా సంతోషంగా ఉందక్క, నిన్ను చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో తెలుసా? ఎన్ని కష్టాలు పడ్డావు, ఇప్పటికైనా ఆ దేవుడు మన మీద జాలి చూపించాడు. బావగారు, అత్తయ్య, మావయ్య ఎంత మంచివారు. వాడు చెప్తుంటే నేను విరక్తిగా నవ్వుకున్నాను. నేను బోలెడన్ని కష్టాలు పడినా తృప్తిగా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు నా అవసరాలు అనే సుఖంలో ఉండి కూడా అసంతృప్తిగా బాధగా ఉన్నాను. ఇవన్నీ వాడికి ఎలా చెప్పగలను? వాడు మాట్లాడుతుంటే వింటూ ఉన్నాను. మరో గంట గడిచిపోయింది. ఆ తర్వాత డ్రైవర్ జ్యూస్ తెచ్చి ఇచ్చాడు. పెద్దమ్మగారు ముందే చెప్పారమ్మా అన్నాడు వినయంగా. మనుషుల్ని కొనడం వీళ్ళకి బాగా తెలుసు, అందుకనే కదా నవ్వుకున్నాను. మరో గంట తర్వాత వాడు వెళ్ళిపోతుంటే నాకు చాలా బాధ కలిగింది. నా నుంచి ప్రియమైన వ్యక్తి వెళ్ళిపోతున్నాడు. వాడు ఏడుపు మొహంతో లోపలికి వెళ్ళిపోయాడు. నేను కళ్ళు తుడుచుకున్నాను గబుక్కున. అప్రయత్నంగా తల తిప్పి చూసిన నేను కనిపించిన దృశ్యం చూసి ఒక్క క్షణం నిశ్చేష్టురాలినయ్యాను. ఎదురుగా కనిపిస్తున్న మెకానిక్ షాప్ ముందు కారు ఆగింది. కారు పక్కన రిషి నిలబడి ఉన్నాడు. కారు కిటికీ నుంచి బయటకు చూస్తూ రిషితో మాట్లాడుతూ ఉంది ఒక అమ్మాయి. ఆమె ఎవరో నాకు బాగా తెలుసు. అందుకేనా ఉదయం హడావుడిగా వచ్చేశాడు అనుకున్నాను నేను. మాట్లాడుతూ మాట్లాడుతూ ఆమె తల మీద చెయ్యి వేసి నిమురుతున్నాడు. ఆ కళ్ళలో ఆమె పట్ల ఎంత ప్రేమ, ఎంత ఆప్యాయత. ఆమె చెప్పేది ఎంతో శ్రద్ధగా సర్వం మర్చిపోయినట్టు వింటున్నాడు. ఆమె నవ్వుతూ అతని చేతిని పట్టుకుని చెంపకి ఆనించుకుంది. కాస్తైనా భయం లేదు వీళ్ళకి. ఇంత పబ్లిక్ ప్లేస్లో అచ్చు భార్యాభర్తల్లా ఎలా ఉన్నారు? నా శరీరం మొత్తం ఈర్ష్యతో నిండిపోయింది. నేను అతని భార్యని కాకముందే అయితే బాధతో నిండిపోయేదేమో. ఇప్పుడైతే నాకే తెలియకుండా ఈర్ష్యని మోస్తున్నాను. రిషి మీద విపరీతమైన కోపం, అసహ్యం నాలో పొంగి పొర్లుతున్నాయి. ఉదయం ఎంతో కొంత అతని మీద కలిగిన పాజిటివ్ ఒపీనియన్ తుడిచిపెట్టుకుపోయింది. మెకానిక్ రిషితో ఏదో మాట్లాడుతున్నాడు. రిషి డబ్బులు ఇచ్చేసి కారులో కూర్చున్నాడు. ఆ అమ్మాయి రిషి భుజం మీద తలపెట్టుకుని అతని చేతిని చుట్టేసి ఏదో చెబుతోంది. ఆమె తల మీద రిషి ముద్దు పెట్టుకున్నాడు. కారు విండోస్ క్లోజ్ అయిపోయాయి. మా కారు ముందుకు వెళ్ళిపోయింది. ఆ కారు మెల్లిగా వెనక్కి వెళ్ళిపోతూ దూరం జరిగింది. అసహనం, బాధ, కోపం, అసహ్యం, ఈర్ష్య వీటిలో నేను అనుభవించే ఎమోషన్ ఏంటో నాకు తెలియదు. కానీ కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. డ్రైవర్ చూస్తే బాగోదని ఏడుపు బిగబట్టుకుని కూర్చున్నాను. నేను అతడిని కాదనుకున్నాను. ఇంకా అతడి కోసం ఏడవడం ఎందుకు? నాకు నేనే సర్ది చెప్పుకుని కాసేపటికి కుదుటపడ్డాను.
ఆ సమయంలో అవని బావున్నావా అని వినిపించడంతో తల తిప్పి చూశాను. ప్రదీప్ కనిపించాడు. నాకే తెలియకుండా నా కళ్ళు పెద్దవయ్యాయి. ప్రదీప్ అన్నాను మెల్లిగా. నవ్వుతూ చూశాడు. అపరాధ భావంతో తల వంచుకున్నాను నేను. అమ్మా, కారు తీయమంటారా? డ్రైవర్ అడిగాడు. కారు ఎప్పుడు ఆగిందో కూడా నాకు గుర్తులేదు. అప్పుడప్పుడు ఫోన్ చేయవని, నువ్వు క్షేమంగా ఉన్నావని నాకు తెలుస్తుంది. బాయ్ అవని చిరునవ్వుతో అన్నాడు ప్రదీప్. ఆ చల్లని మాటలకి అతడికి ముఖం చూపించలేక తల ఎక్కడైనా పెట్టుకోవాలనిపించింది నాకు. కారు ముందుకు కదిలింది. ప్రదీప్ నవ్వుతూ చూస్తున్నాడు. నన్ను నన్నుగా ఇష్టపడి నన్ను ఎంతగానో అభిమానించే వ్యక్తుల్లో ఒకరు నా తమ్ముడు, మరొకరు నా స్నేహితురాలు ప్రతిమ అయితే మూడో వ్యక్తి ప్రదీప్ మాత్రమే. నన్ను పెళ్లి చేసుకుంటాను అని వచ్చాడు ప్రదీప్. అతడిని ఎదురు చూడనిచ్చి అతడు చూపించే అభిమానానికి నేను ఒప్పుకున్నాను కూడా. ఇంకో రోజుల నిశ్చితార్థమనగా అతడిని కాదని రిషిని పెళ్లి చేసుకున్నాను. కానీ ప్రదీప్ ఇప్పటికీ అదే అభిమానం చూపిస్తుంటే సిగ్గుతో చచ్చిపోతున్నాను. ప్రదీప్కి అన్యాయం చేశానని ప్రతిమ నాతో మాట్లాడమే మానేసింది. నన్ను శత్రువు కంటే దారుణంగా చూస్తోంది. ఆలోచనల మధ్య ఉండగానే కారు ఇల్లు చేరుకుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత భోజనం కూడా చేయబుద్ధి కాలేదు. మనసంతా కకావికలమైపోయింది నాకు. నా ఆలోచనలు ఎటేటో పరుగు పెడుతూ నన్ను చుట్టుముట్టి చిత్రవద చేస్తున్నాయి. ఆ రోజు రాత్రి రిషి గురించి ఆలోచనలు వద్దు అనుకుంటూ బలవంతంగా నిద్రపోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. అతడు గదిలోకి వచ్చాడు. నాకు తెలుస్తూనే ఉంది ఆ విషయం. కాసేపటికి షవర్ ఆన్ చేసినట్టు తెలుస్తూనే ఉంది. మెల్లిగా కళ్ళు కొంచెం తెరిచి చూశాను. అతని జుట్టులో నుంచి నీళ్లు కారిపోతున్నాయి. అతడి ముఖమంతా చాలా తేడాగా కనబడుతోంది. చేతిలో ఉన్న వస్తువేదో నిలువుటద్దం వైపు విసిరి గట్టిగా కొట్టేశాడు. అది భల్లున పగిలింది. ఉలిక్కిపడి లేచి కూర్చున్నాను. అతడి జుట్టు పీక్కుంటూ కోపాన్ని అణుచుకుంటూ చిన్నగా అరిచాడు. సగం పగిలిన మిర్రర్ని తన చేత్తో మిగతా మొత్తం పగలగొట్టేశాడు. ఆ దృశ్యం చూస్తుంటే నా ఒళ్ళంతా స్వేదంతో నిండిపోయి వెన్నెలో నుంచి వణుకు వచ్చేస్తోంది. మోకాళ్ళు మడిచి బిక్కు బిక్కుమంటూ తన వైపు చూస్తున్నాను. నిజంగా ఆ క్షణంలో అతన్ని చూస్తుంటే నాకు పై ప్రాణాలు పైనే పోయేలా ఉన్నాయి. అతడి చూపు నా వైపు పడగానే నా శరీరంలో ప్రతి కణం భయంతో బిగుసుకుపోయింది. అతని కోపాన్ని అణుచుకుంటూ వచ్చి నా ఎదురుగా కూర్చున్నాడు. నేను కట్టెలా నిశ్చలంగా కూర్చొని చూస్తున్నాను అతని వైపు. నీ పేరు? అతడు సూటిగా అడిగిన ప్రశ్నకి ఒక్క క్షణం బిత్తరపోయాను నేను. నేనంటే ఇష్టం లేదు ఈ మనిషికి. కనీసం నా పేరు తెలిసి ఉండదులే, ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది? నాకు నేనే సర్ది చెప్పుకున్నాను. అవని చిన్నగా చెప్పాను. చూడు, అతను అసహనం అణుచుకుంటూ కష్టంగా మాట్లాడుతున్నట్టు ఉన్నాయి ఆ మాటలు.
నేను భయం భయంగా చూశాను అతని వంక. నీతో పెళ్ళి నాకు ఏమాత్రం ఇష్టం లేదు. నిజంగా నువ్వంటే నాకు అసహ్యం. ఆ మాటలు వింటుంటే నాకు ఒళ్ళు మండిపోయింది. కానీ అతడంటే ఉన్న భయం వల్ల మెదలకుండా కదలకుండా కూర్చున్నాను. కోపంతో నా కనులు ఎరుపెక్కాయి. అతడు ఏం చెప్తాడా అని చూస్తున్నా. అతడి ముఖంలోకి పరీక్షగా చూశాను. కళ్ళు కాస్త లోపలికి పోయి ఈ మధ్య కాస్త చిక్కిపోయినట్టు కనిపించాడు. అంత కష్టమేం వచ్చిందో మరి. నువ్వు నాతో పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు? నాకు తెలుసు నీకు కావాల్సినవి నీకు లభిస్తాయి, కానీ నువ్వు నా కోసం ఒకటి చేసి పెట్టాలి అని అతను అనగానే నా కళ్ళు చిన్నవైపోయాయి. ఇతడి కోసం నేనేం చేసి పెట్టాలి అనుకున్నాను. అయినా నేను చేయడానికి ఏముంది? ఇది చేస్తే నీకు కాస్త ఇబ్బందిగా ఉంటుంది, కానీ నువ్వు ఖచ్చితంగా చేసి పెట్టాలి అన్నాడు చాలా గంభీరంగా. ముందు విషయం ఏంటో చెప్పవయ్యా అనుకున్నాను లోపలే. అతడు దీర్ఘంగా ఊపిరి తీసుకుని నిట్టూర్చాడు. అతడు అడగబోయే దానికోసం ఎదురు చూస్తున్నాను నేను. నువ్వు నా బిడ్డను కనాలి. అతని నోటి నుంచి వచ్చిన ఆ మాటకి నా కనులు పెద్దవయ్యాయి. అతడి మాటలకి మతి పోయినట్టే అనిపించింది నాకు. ఏమంటున్నారు? నేను విన్నది నిజమో కాదో అని మరొకసారి అడిగాను. నువ్వు నా బిడ్డని కనాలి, అతడు మళ్ళీ నా కళ్ళలోకి చూస్తూ చెప్పాడు. నా ముఖం విపరీతంగా ఎర్రబడింది. ఒక్కసారిగా నా శరీరంలో రక్తం వేడిగా అయింది. కథ కొనసాగుతోంది. ఇప్పుడు అవని రియాక్షన్ ఏమై ఉంటుందంటారు? ఆ తర్వాత రిషి యాక్షన్ ఏంటో మరి తెలుసుకోవాలంటే తర్వాత భాగం తప్పక చూడండి. ఈ సిరీస్ మీకు ఇంకా నచ్చుతుందని నేను నమ్మకంగా చెప్పగలను. ఎందుకంటే స్టోరీ లైన్ చాలా కొత్తగా ఉంటుంది. మీకు పక్కా సస్పెన్స్తో, ఎమోషన్స్తో స్టోరీ నడుస్తుంది. అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్, సరేనా? అలాగే మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching this video.